News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు మౌనిక. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సమస్యల పరిష్కారం కోసమే భూభారతి ఆర్ఓఆర్ చట్టం తీసుకువచ్చారని, ఇందులో అన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. jannaram పట్టణంలోని రైతు వేదికలో భూభారతిపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి భూమికి సంబంధించి రికార్డులను నిర్వహించడం జరుగుతుందని, ఆ రికార్డుల ఆధారంగా అధికారులు, సిబ్బంది సర్వే చేసి సమస్యను పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ మోతీలాల్, ఆర్డీఓ శ్రీనివాస్, జిల్లా వ్యవసాయ అధికారిని కల్పన మరియు జిల్లా అధికారులు, మండల అధికారులు, మండల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ చేయండి, లేదు అంటే ఇమీడియట్గా నేను పంపిస్తాము. అట్లా కాకుండా చట్టాల్లో ఉన్న మనకి పవర్స్ ఉంటాయి. ఆర్డీఓ గారి నుంచి మా దగ్గర కొత్త వచ్చిన రూల్స్ గురించి అవగాహన కార్యక్రమం పెట్టాము. సో దాదాపు మొత్తం రైతు వేదిక ఫిల్ అయింది, అందరూ విన్నారు. మనకి భూభారతి అండ్ ధరణి చట్టంలో ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీలో ఏం తేడా ఉన్నాయి, ధరణి చట్టం కింద రైతులకి ఎట్లా నష్టం జరిగింది, వాళ్ళకి ఇష్యూ ఎందుకు సార్ట్ అవుట్ కాలేదు, పర్టికులర్గా పార్ట్ బి ఉన్న కే అంటే non sign, digital not sign అంటే పాఠ్య పుస్తకాలలో సిగ్నేచర్ లేకుండా ఉంటుంది అంటే వాళ్ళకి ఎలాంటిగా బెనిఫిట్స్ రావు, రైతు భరోసా రావు, మిగతా బీమా రావు, ఏమీ రావు, పిఎం కిసాన్ కూడా రావు. సో అట్లా ఉన్న కేసెస్ ఎందుకు ఉన్నాయి, కొత్త చట్టంలో ప్రొవిజన్స్ ఏమేమి ఉన్నాయి, అపీల్ ప్రొవిజన్స్ ఉన్నాయి, సాదా బైనామా రెగ్యులరైజేషన్ ప్రొవిజన్స్ ఉన్నాయి, మ్యాప్స్ ప్రొవిజన్స్ ఉన్నాయి, ఉచితంగా లీగల్ హెల్ప్ ప్రొవిజన్స్ ఉన్నాయి, చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. దాంతో పాటు మనము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా ఈ అవగాహన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక మండల్ సెలెక్ట్ చేసేసి ఆ మండల్లో ఉన్న అన్ని రకాల ఇష్యూ ఒక టైం బౌండ్ మేనర్లో సార్ట్ అవుట్ చేసేసి మనకి ఇంకా ఏమైనా ఇష్యూ ఉంటుంది దానిలో దానికి మనం ఎలా సార్ట్ అవుట్ చేయగలుగుతాము దానికి సంబంధించిన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించాలి అట్లా సీఎం గారు ఆదేశించారు. సో ఈ చట్టంలో ఇంకా ఏమైనా మార్పు తీసుకురావాలి, దాని నుంచి ఫార్మర్స్కి మేలు జరుగుతుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం అది కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనకి ఒక టైం షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ముప్పై ఏప్రిల్ వరకు అన్ని మండలాల్లో ప్రజలతోటి మాట్లాడి దాని గురించి అవగాహన పెంచాలి. దాని తర్వాత ఒక సెలెక్టెడ్ మండల్కి సెకండ్ జూన్ వరకు ఇష్యూ సార్ట్అవుట్ చేయాలి. దాని తర్వాత అన్ని మండలాలకి అన్ని ఇష్యూ ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు సార్ట్అవుట్ చేయాల్సింది. మన తహసీల్దార్స్ మన అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు పహానీ డౌన్లోడ్ చేసేసి ఏమేం డిజిటల్ not sign ఉన్నాయి, దానికి రీజన్స్ ఏమున్నాయి, దానికి మనం ఎలా సార్ట్అవుట్ చేయగలుగుతాము ఆ కన్సర్న్ పర్సన్ తోటి కన్సర్న్ రైతులతోటి కూడా మాట్లాడి వాళ్ళు ఎలా అప్లై చేయాల్సింది దానికి కోసం కూడా అవగాహన పెంచుతాము. ఇప్పుడు సడన్ గా అందరూ భూభారతి పోర్టల్లో ఏమొచ్చింది అందరూ ఓపెన్ చేస్తే సర్వర్లో ఎక్కువ లోడ్ అవుతుంది. ఎలాంటిగా భయపడడానికి లేవు, ఎలాంటిగా దాని మీద మిస్ఇన్ఫర్మేషన్ కూడా ఏముండదు. క్లియర్గా టైం బౌండ్ మేనర్లో మనం చేస్తాము. అందరికీ అప్లికేషన్ మనమే తీసుకుంటాము, అందరికీ పరిష్కారం మనమే చేస్తాము. సర్వే సంబంధించిన కూడా మన దగ్గర మూడు డీజీపీఎస్ మషిన్ కొన్నాము, దాని నుంచి కొంచెం ఫాస్ట్గా అవుతుంది. సర్వేయర్స్ అపాయింట్మెంట్, విలేజ్ లెవెల్ అధికారులు అపాయింట్మెంట్ సంబంధించిన కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. అది కూడా తొందరగా పూర్తి అవుతుంది. విలేజ్ స్థాయిలో అన్ని రకాల రికార్డ్స్ మెయింటైన్ చేయడానికి కూడా చట్టంలో ఉన్నాయి. అన్ని రికార్డ్స్ ఉంటుంది, అన్ని రకాల అధికారులు ఉంటారు, అన్ని రకాల సమస్యలు సార్ట్అవుట్ చేయడానికి ప్రొవిజన్స్ ఉంటుంది. తర్వాత రైతులకి పట్టా భూమికి సంబంధించిన, లావణి పట్టా భూమికి సంబంధించిన ఏమైనా ఇష్యూ వస్తున్నాయి, దానికి చట్టం పరంగా, రూల్స్ పరంగా, న్యాయపరంగా ఎలా మనం సార్ట్అవుట్ చేయగలుగుతాము, ఎంతవరకు సార్ట్అవుట్ చేయగలుగుతాము, ఖచ్చితంగా సార్ట్అవుట్ చేస్తాము. ఆ చట్టంలో యాక్ట్ రూల్స్లో రాసి ఉన్నాయి. ఏమైనా టైటిల్ అండ్ పొజిషన్ సంబంధించిన డిస్ప్యూట్ ఉన్నాయి, కోర్టులో పెండింగ్ ఉన్నాయి ఆర్ కోర్టు పరిధికి వచ్చిన తప్ప అన్ని కేసెస్ టైం బౌండ్ మేనర్లో ఖచ్చితంగా సార్ట్అవుట్ చేయాల్సింది మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దానికోసం రెడీ ఉన్నారు. Will sort it out every issue. Media మిత్రుల దృష్టిలో కూడా ఏమైనా ఇష్యూ వాళ్ళ దృష్టికి వస్తే దానికి మనకి ఇన్ఫార్మ్ చేయండి, will sort it out.